Breaking news చూస్తున్నాం. తిరుమల లడ్డు కల్తీ నెయ్యి ఆరోపణలపై సీబీఐ ఛార్జ్ షీట్లో సంచలన విషయాలు వెలుగులోకి వచ్చాయి. టీటీడీకి సప్లై చేసిన నెయ్యిలో జంతువుల కొవ్వు లేదని సీబీఐ స్పష్టం చేస్తుంది. మరింత స్పష్టత కోసం గుజరాత్లోని నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు ద్వారా నెయ్యి శాంపిల్స్ ను సీబీఐ మరోసారి పరీక్షించింది. నెయ్యిలో జంతువుల కొవ్వు కలవలేదని స్పష్టత ఇస్తూ ఎన్డీడీబీ రిపోర్ట్ ఇచ్చిందని సీబీఐ వెల్లడించింది. తిరుమల లడ్డు కల్తీ నెయ్యి ఆరోపణలపై సీబీఐ ఛార్జ్ షీట్లో సంచలన విషయాలు వెలుగులోకి వచ్చాయి. టీటీడీకి సప్లై చేసిన నెయ్యిలో జంతువుల కొవ్వు లేదని సీబీఐ స్పష్టం చేసింది. మరింత స్పష్టత కోసం గుజరాత్లోని నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు ద్వారా నెయ్యి శాంపిల్స్ ను సీబీఐ మరోసారి పరీక్షించింది. నెయ్యిలో జంతువుల కొవ్వు కలవలేదని స్పష్టత ఇస్తూ ఎన్డీడీబీ రిపోర్ట్ ఇచ్చిందని సీబీఐ వెల్లడించింది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి నారాయణ రెడ్డి అందిస్తారు. నారాయణ రెడ్డి, నెయ్యిలో జంతువు జంతువు కొవ్వు కలవలేదని చెప్తున్నారు, సో డీటెయిల్స్ ఏంటి?
ఎస్ మోనిక, కలియుగ ప్రత్యక్ష దైవం తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి లడ్డూ తయారీలో కల్తీ నెయ్యి వినియోగంపై వచ్చిన ఆరోపణలు దేశవ్యాప్తంగా సంచలనం రేపినాయి. అయితే తిరుమల శ్రీవారి లడ్డూ తయారీలో వినియోగించిన నెయ్యిలో కల్తీ జరగ జరిగిందన్న దానిపై ఆరోపణలపై సిబిఐ నిర్వహించిన దర్యాప్తులో సంచలనమైన విషయాలు వెలుగులోకి వచ్చాయి. టీటీడీకి సరఫరా చేసిన నెయ్యిలో జంతువుల కొవ్వు కలవలేదని సిబిఐ కూడా స్పష్టంగా నిర్ధారించింది. దీనికి సంబంధించి ఛార్జ్ షీట్లు కూడా నెల్లూరు ఏసీబీ కోర్టులో కూడా సమర్పించినట్లు ఆ తెలుస్తోంది. లడ్డు నెయ్యి నాణ్యతకు వచ్చిన ఆరోపణల్లో ఆ నేపథ్యంలోనే సిబిఐ మరింత లోతైన విచారణ చేపట్టిన పరిస్థితి. ఈ ఈ క్రమంలోనే గుజరాత్ లోని నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు ద్వారా నెయ్యి నమూనాలకు మరోసారి పరీక్షలు నిర్వహించారు. ఈ పరీక్షల్లో నెయ్యిలో ఎలాంటి జంతువుల కొవ్వు కలవలేదని, అందులో ఆనవాళ్లు లేవని కూడా ఎన్డీడీబీ రిపోర్ట్ కూడా ఇచ్చింది. సిబిఐ రెండు వేల ఇరవై ఐదు జనవరి ఎనిమిదో తేదీన ఎన్డీడీబీకి లేఖ కూడా రాసింది. గతంలో సేకరించిన నెయ్యి శాంపుల్స్ పరీక్షించాలని కూడా ఆ లేఖలో వాళ్ళు కోరినట్టు కూడా తెలుస్తుంది. అందుకు అనుగుణంగా పరీక్షలు నిర్వహించిన ఇది ఏదైతే నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు ఉందో ఆ బోర్డు రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై ఏడును కూడా తన నివేదికను కూడా సిబిఐకి అందజేసినట్లు కూడా ఆ సమాచారం. ఈ అంటే ఈ నివేదికలో నెయ్యి పూర్తిగా స్వచ్ఛమైందని, ఆ జంతువుల ఆ కొవ్వు కలిసినట్లు ఎలాంటి ఆధారాలు లేవని కూడా ఆ వాళ్ళు నిర్ధారించినట్లు కూడా ఆ తెలుస్తుంది ఆ నివేదికలో. అంటే ఈ నివేదికతో ఆ తిరుమల లడ్డూ నెయ్యిపై వచ్చిన కల్తీ ఆరోపణలను సిబిఐ స్పష్టమైన ముగింపు పలికినట్లు కూడా ఆ భక్తులందరూ భావిస్తున్నారు. ఇదే విధంగా భక్తుల్లో కూడా నెలకొన్న సందేహాలు కూడా ఈ దర్యాప్తు ఏదైతే సిబిఐ దర్యాప్తు నివేదిక ఉందో అది కొంచెం స్పష్టంగా కూడా జంతు కళేబరాలు కలవలేదని కూడా నిర్ధారించినట్లు కూడా తెలుస్తుంది. Monika.
Right Narayana Reddy, thank you.